మాన్యర్గా చంద్రబాబు నాయుడు కూటమి ఎన్నికల్లో చెప్పిందో అవి నెరవేర్చు నెరవేరుస్తారని కూడా చేస్తున్నాం కానీ ఈ రోజు అన్ని ప్రజలు మోసం చేశారు కాబట్టి వైఎస్ఆర్సీపీ అంటే ప్రజల పార్టీ ప్రజల కోసం పుట్టిన పార్టీ సో ప్రజల తరఫున మేము ఇక్కడ ఈ వెన్నుపోటు తినొచ్చు ఎలా విద్యార్థులు కానీ మహిళలకి రైతులకి ఈ ప్రభుత్వం వెన్నుపోటుకు వచ్చింది ప్రజలందరికీ తెలియజేస్తూ ప్రభుత్వ అధికారులకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అవుతున్న ప్రజలకు ఇచ్చిన హామీలని నెరవేర్చకుండా ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ కక్ష సాధింపు చర్యలకు మాత్రమే వాళ్ళు ఏ విధంగా కన్ఫైన్ అవటమే కాకుండా ఈ రాష్ట్రాన్ని దోచుకొని దాచుకుంటూ ఇంకా ఈ రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచేస్తుంటే ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి ఈ రాష్ట్ర ప్రజలకి అండగా ఉండాల్సిన బాధ్యత ప్రజా పార్టీ అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది కాబట్టి ప్రజల తరఫున ఈ రోజు ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకి వెన్నుపోటు పొడిచి సంవత్సరం అవుతుందో ఈ జూన్ నాలుగుని వెన్నుపోటు దినంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేయడమే కాకుండా ఈ రోజు రాష్ట్ర ప్రజలకి అండగా ర్యాలీలు చేసి అఫీషియల్స్ కి మెమరండమ్ ఇచ్చి అది ప్రభుత్వానికి అందజేసి వాళ్ళు ఇచ్చిన హామీలని వాళ్ళ మేనిఫెస్టోని నెరవేర్చమని డిమాండ్ చేస్తున్నాం అవి నెరవేర్చకపోతే వదిలే ప్రసక్తి లేదు అని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం మీరు చూస్తే ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం అంతా ఎలా ప్రచారం చేసుకుందో మనం చూసాం ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళైతే వచ్చేది బాబే ఇచ్చేది బాబే ఏమొచ్చిందయ్యా మీకైతే పదవులు వచ్చాయి బాబే వచ్చి ముఖ్యమంత్రిగా కూర్చున్నాడు కానీ ఈ రాష్ట్ర ప్రజలకు ఏమి ఇచ్చాడు అంటే చేతికి చెప్పిచ్చాడు మరేమి ఇవ్వలేదనేది రాష్ట్ర ప్రజలు గుర్తించారు నూట నలభై మూడు హామీలు ఇచ్చాడు నూట నలభై మూడు హామీలో విజరుంది విస్తరాకులు కట్టుంది అనుభవం ఉంది అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు మొదటి ఆరైనా చేశాడా అని నేను అడుగుతున్నాను ఈ రోజు చూస్తే చంద్రబాబు నాయుడు ఏరు దాటక ముందు ఏటి మల్లన్నా ఏరు దాటక బోడి మల్లన్నా చందంగా పరిపాలించిన విధానం మనకు తెలుసు కానీ ఈ రాష్ట్ర ప్రజలు ఎలా నమ్మి మోసపోయారు అలాగే ఈవీఎంలతో వీళ్ళు ఎలా మానిపులేట్ చేసి ఈరోజు అరవై వేలు తొంభై వేలు అంటూ అసలు ప్రజలు ఓట్లేని నాయకులంతా గాల్లో గెలిచిపోయిన గాలిగాళ్లే ఎక్కువగా ఉన్నారు ఈ రాష్ట్రంలో సో ఈ రోజు నేను ఎందుకు ఇది చెప్తున్నాను అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో చెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు మూడు సార్లు ముఖ్యమంత్రి అయినా ఏ రోజు చెప్పిన వాగ్దానాన్ని నెరవేర్చలేదు పిల్లనిచ్చిన మామనే వెన్నుకోటు పొడిచిన వాడు జాగ్రత్తగా ఉండండి అని కానీ ఈవీఎంల దగ్గర మనం ఏం చేయగలం సో ఈవీఎంలని మేనిపులేట్ చేశారు కొన్ని చోట్ల అమాయకమైన ప్రజలు రైతులు మహిళలు కూడా జగన్ గారే ఇచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు లోకేష్ పవన్ కళ్యాణ్ ఇస్తారేమో పవన్ కళ్యాణ్ చెప్పిన మాటలు నమ్మి చాలా మంది ఓట్లేయటం కూడా జరిగింది కానీ ఈ రోజు చూస్తే సూపర్ సిక్స్ చేస్తామన్న చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ చేస్తాడా అని అడుగుతున్నాను అన్నిటికీ వెన్నుపోటు పొడిచింది నిజం కాదా అని అడుగుతున్నా ఈరోజు తల్లికి వందనం ఇస్తానన్నాడు కానీ ఇవ్వకుండా వెన్నుపోటు పొడిచాడు రైతుకు అన్నదాత ఇస్తా అన్నాడు ఇవ్వకుండా వెన్నుపోటు పొడిచాడు జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నాడు ఇవ్వకుండా వెన్నుపోటు పొడిచాడు ఉద్యోగం ఇస్తే ఇస్తా ఇవ్వళ్ళకి నిరుద్యోగ వృత్తి ఇస్తా అన్నాడు ఇవ్వకుండా వెన్ను పోటు పొడిచారు అలాగే అధికారులకి ఐఆర్ ఇస్తాను డిఏ ఇస్తాను అని చెప్పాడు కానీ ఈరోజు ఇవ్వకుండా ఎలా వెన్ను పోటు పొడిచారో మనం చూసాం మహిళలకైతే ఉచిత బస్సు ఇస్తాను నుంచి సాయంత్రం వరకు ఫ్రీగా తిరుగువచ్చు అని చెప్పారు కానీ ఇవ్వకుండా ఎలా వెన్నుపోటు పొడిచారో మీరు కూడా కళ్ళారా చూశారు ఈ రోజు ఒక్కరికి కూడా ఒక సెంట్ భూమి గాని ఒక ఇల్లు గాని కట్టించకుండా ఎలా వెన్నుపోటు పొడిచాడో మీరందరూ కూడా కళ్ళారా చూస్తున్నారు సో వెన్నుపోటు అంటే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు అంటే వెన్నుపోటు ఇది ఈ రోజు ప్రజలు తెలుసుకున్నారు వాళ్ళకి జరిగిన నష్టాన్ని వాళ్ళు తెలుసుకున్నారు ఎప్పుడెప్పుడు ఎన్నికలు పెడితే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాలని ఎదురు చూస్తున్నారు అన్న దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదని కూడా తెలియజేసుకుంటున్నా మొదటిసారి ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు తాను ముఖ్యమంత్రి అయిన రోజుకి చంద్రబాబు నాయుడు ఖాళీ చేసి ఖజానాలో వంద కోట్లు మాత్రమే పెట్టినా ఆయన పెట్టిన అప్పులన్నీ తీర్చి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేరుస్తూ వెల్ఫేర్ డెవలప్మెంట్ రెండు కళ్ళగా ముందుకు వెళ్ళాడు జగనన్న దిగిపోయే రోజుకి ఏడు వేల కోట్ల రూపాయలని ఖజానాలో పెడితే సిగ్గులేని కూటమి ప్రభుత్వ నాయకులు ఈ రోజు ఖజానా ఖాళీగా ఉంది ఖజానాలో ఏమీ లేదు ఏం చేయాలో అర్థం కాలేదు అని చెప్పి ఏ విధంగా మొసలి కన్నీళ్లు కారుస్తున్నారో మీ అందరూ చూస్తున్నారు మరి మొదటిసారి ముఖ్యమంత్రి అయిన వ్యక్తి వయసులో చిన్నవాడైన జగన్మోహన్ రెడ్డి గారు సంపద సృష్టించి ప్రజలకు ఇచ్చిన మేనిఫెస్టోని ఎలా నెరవేర్చాడు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు ఎలా నడిపించాడు మెడికల్ కాలేజీలు ఎలా కట్టాడు పిహెచ్ ఎలా కట్టించాడు స్కూల్స్ ని ఎలా రెనోవేట్ చేశాడు ఈ రోజు టెంపుల్స్ ఎలా కట్టించాడు రోడ్లు ఎలా వేసాడు చెప్పుకుంటూ పోతే హార్బర్లు ఎలా కట్టారు అనుభవం ఉందంటాడు సంవత్సరం అవుతుంది ఒక్క సెంటు భూమి ఒకరికి ఒక ఇల్లు కట్టించారా జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే రోజుకి ఫినిషింగ్ లో ఉన్న మెడికల్ కాలేజీలు ఇంతవరకు పూర్తి చేయట్లేదు వాటిని అమ్మేసి జగన్ గారు పేరు ఎవరు గుర్తు పెట్టుకోకూడదు ప్రయత్నం చేస్తున్నారు హార్బర్ అమ్మేయాలని చూస్తున్నారు ప్రైవేట్ వాళ్ళకి స్కూల్ అన్నీ కూడా నిర్వీర్యం చేస్తున్నారు ఇప్పటికే సిబిఎస్ఈ తీసేశారు ఐపీ కట్ చేసేశారు ట్యాబ్స్ కట్ చేసేశారు రెనోవేషన్ లో ఫైనల్ స్టేజ్ లో ఉన్న వాటిని ఆపేశారు అలాగే పిహెచ్ హాస్పిటల్లు ఏవైతే బ్యాలెన్స్ ఉన్నాయో వాటన్నిటిని అన్నిటినీ ఆపేయడం మనం కళ్ళారా చూస్తున్నాం ఇంతవరకు ఒక గుడి కట్టించారా ఒక బడి కట్టించారా ఒక రోడ్డు వేశారా ఒక ఇల్లు కట్టించారా అంటే ఏమీ కూడా లేదు వీళ్ళు సూపర్ సిక్స్ ని గాలి కొదిలేసి సూపర్ స్కామ్లు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు ఈరోజు ఈ రాష్ట్రంలో చూస్తే బెల్ట్ షాపులు పర్మిట్ రూములు ఇప్పటి ముప్పడిగా ఇచ్చి మద్యంతో ఎలా దోచుకుంటున్నారు ఖజాన బొక్కబట్టారు ఈరోజు కూటమి ప్రభుత్వ జోబీలు మాత్రం ఫిల్ అవుతున్నాయి మద్యంతో అలాగే ఇసుక మాఫియా ఉర్షా భూముల మాఫియా గంజా మాఫియా డ్రగ్స్ మాఫియా ఈ విధంగా ఇష్టానికి తయారయ్యారు పోలీసులు ఎలా తయారయ్యారంటే రెడ్ బుక్ రాజ్యాంగానికి కాపులా కాస్తున్నారు ఈరోజు ఎవరెవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ఉన్నారు ఎవరెవరు విలేజ్ లో ప్రజలకి అందుబాటులో ఉంటో అన్ని చేసి మంచి పేరు తెచ్చుకున్నారో